ఓం హర హర మహాదేవ. ఇవాళ గారెలు చేస్తున్నానండి. దాని గురించి పొట్టుపప్పు పోసుకుని గా గాలించుకుని శుభ్రంగా కడుక్కున్నాను. కడుక్కుని ఇలాగా నూక నూకలాగా రుబ్బుకోవాలండి. మెత్తగా, మరీ మెత్తగా కాకుండా నూక నూకలాగా రుబ్బుకుంటే మెత్తగా మృదువుగా వస్తాయి గారెలు. మూకుడు కాలేసుకుని నూనె వేసుకుని ఇలా ఈ విధంగా గారెలు వేసుకున్నాను. ఇవి చాలా మెత్తగా ఉంటాయి. దానికి మాగాయ పచ్చడి చేస్తున్నాను. మాగాయ పచ్చడిలో పోపు కూడా పెట్టుకోవచ్చండి.
హర హర మహాదేవ. ఇవాళ మాగాయ పెరుగు పచ్చడి చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు మాగాయి, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, పెరుగు, వెల్లుల్లిపాయలు. మాగాయలో పచ్చిమిరపకాయలు, పెరుగు వేసి వెల్లుల్లిపాయలు వేసి ఆడుకుని ఉల్లిపాయలు పైన కలుపుకోవడమే, అంతే. మాగాయ పెరుగు పచ్చడి రెడీ. ఇదిగోండి, మిక్సీలో మాగాయ వేసాను మాగాయ వేసాను. అందులో రెండు పచ్చిమిరపకాయలు, కాసిన వెల్లుల్లి రబ్బలు వేసి పెరుగు వేసి ఆడుకో మిక్సీ పట్టడమే. మిక్సీ పట్టాక ఈ ఉల్లిపాయలు కలిపేసుకోవడమే, అంతే. మాగాయ పచ్చడి రెడీ అండి. ఈ మాగాయ పచ్చడి దోశల్లోకి, అట్లలోకి, అన్నంలోకి కూడా బాగుంటుంది.